ఆపరా సైకో జగన్.
నాన్నగారు.
ఛీ, అలా పిలవకు, నాకు మళ్ళీ చచ్చిపోవాలనిపిస్తుంది. ఏ ముఖం పెట్టుకుని నా విగ్రహానికి దండ వేయటానికి వచ్చావురా? బ్రతికున్నన్ని రోజులు నీ అవినీతి సంపాదన వల్ల సిగ్గుతో సచ్చాను. నేను పోయాక నా శవంతో రాజకీయం చేసి నీ పార్టీకి నా పేరు పెట్టి మరీ ముఖ్యమంత్రివయ్యి జనంలో నాకున్న పేరును చంపేశావు. రాష్ట్రాన్ని నామరూపాలు లేకుండా చేశావు. అవినీతితో కడుపు నింపుకున్నావు. బాబాయి చావుకి కారణమయ్యావు. సొంత తల్లిని చెల్లిని ఇంటి నుండి తరిమి కొట్టావు. బాబుగారి మీద తప్పుడు కేసులు పెట్టావు. ఇంత తిడుతుంటే నీకు నవ్వెలా వస్తుందిరా? ప్రజలు బాధపడుతుంటే నవ్వుతావు, ఎవరైనా పోయారు అంటే నవ్వుతావు, మా అమ్మకి ఉద్యోగం పోయిందయ్యా అని కష్టం చెప్పుకుంటే నవ్వుతావు. రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఇంత దుర్మార్గుడా అని ప్రజలు తిట్టుకోని రోజు లేదే. ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి నా అవసరం వచ్చింది. ఇన్ని రోజులు శవరాజకీయాలు చేశావు, ఇప్పుడు విగ్రహ రాజకీయాలు చేయడానికి వచ్చావా? ఛే ఛే, అవతలికి పో, నాకు నీ ముఖం కూడా చూపించకు. ప్రజలు చెప్పడం కాదు, నేను చెప్తున్నాను. Bye bye Jagan, bye bye Y C P.